TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
ఒక చిత్రమైన అంశం ఏంటంటే, అధికారంలో ఉన్న వాళ్ళు అహంకారంతో ఉంటున్నారు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అసహనంతో ఉంటున్నారు. దీని ప్రతిఫలం మీడియా మాత్రమే అనుభవిస్తోంది.
మహా న్యూస్ పై దాడి చేసిన దోషులను వెంటనే, మహా న్యూస్ పై దాడి చేసిన దోషులను వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, మహా న్యూస్ పై దాడి చేసిన దోషులను వెంటనే.
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని మహా న్యూస్ టీవీ ఛానల్ కార్యాలయంపై జూన్ 28న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాడి చేసిన ఘటనను ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో జర్నలిస్టులు ఆదివారం ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అమలాపురం press క్లబ్ పాత్రికేయులందరూ పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ నుండి డీఎస్పీ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగవ స్తంభంగా పరిగణించబడుతూ వాస్తవ సమాచారాన్ని ప్రజలకు చేరువ చేయడం ద్వారా కీలక శక్తిగా ఉన్న మీడియాపై ఇటీవల కాలంలో దాడులు ఎక్కువ అవుతున్నాయని వాపోయారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వ కాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుండగా పలువురిని పోలీసులు విచారిస్తున్న సమయంలో ఇదే విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను ప్రజలకు తెలియపరిచే ప్రయత్నాన్ని కొంతమంది జీర్ణించుకోలేక అది ప్రసారం చేస్తున్న మహాన్యూస్ టీవీ ఛానల్ కార్యాలయంపై దాడి చేసి భయభ్రాంతులకు గురి చేయడం ఒక రకంగా బెదిరించే ప్రక్రియగా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోందని పేర్కొన్నారు. దీనిని తామంతా ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇది ముమ్మాటికి మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించడంగానే పరిగణిస్తున్నామని పాత్రికేయులు పేర్కొన్నారు. మహాన్యూస్ టీవీ ఛానల్పై దాడికి పాల్పడిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేసే ప్రయత్నంలో అల్లరి మోకల వెనక ఎవరున్నారనే విషయంపై సమగ్ర దర్యాప్తు చేపట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం ఘటనకు సంబంధించిన విషయాన్ని తెలియపరుస్తూ డీఎస్పీ టీఆర్ఎస్కే ప్రసాద్కు వినతిపత్రం అందజేశారు. ఈ ధర్నాలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి ప్రతినిధులు పాత్రికేయులకు సంఘీభావం ప్రకటించారు.
మహా టీవీపై జరిగిన దాడిని Amalapuram press club, Andhra Pradesh working journalist union పూర్తిగా ఖండిస్తుంది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఒక పత్రికా ఆఫీసుపై దాడి చేయడం అంటే గతంలో అలాగే ఆంధ్రజ్యోతి మీద ఒకసారి దాడి జరిగింది. అప్పుడు కూడా ఇది తప్పు అని యావత్ జర్నలిస్ట్ లోకం ఖండించింది. ఇప్పుడు కూడా మహా టీవీ వంశీ గారు పెట్టిన డిబేట్లో ఆయన ఖచ్చితంగా నేను మాట్లాడాను, నాతో డిబేట్ దిగండి అని ఆయన చెప్పారు. అయినా కూడా పిరికి పంద చర్యగా వచ్చి ఆ కార్యాలయాన్ని బద్దకొట్టడం చాలా దారుణమైన చర్య. ఇది మహా టీవీకి మద్దతుగా మేము పోరాటం సాగిస్తాం.
హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన దాడిని అప్రజాస్వామిక చర్యగా అమలాపురం ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరూ ఖండిస్తున్నాం. దీనిలో భాగంగా ఈరోజు నిరసన తెలుపుతూ డిఎస్పీ కార్యాలయంలో జర్నలిస్టులపై జరిగే దాడుల్ని, ప్రధానంగా మహా టీవీ కార్యాలయంపై జరిగిన దాడుల్లో దోషులందరినీ అరెస్ట్ చేయాలని, ప్రధానంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుతూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
మహా టీవీపై జరిగిన దాడిని అమలాపురం press క్లబ్ తరఫున, ఏబీడబ్ల్యూజే electronicmedia తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో పత్రికలపైన, మీడియాపై దాడి శిక్షార్హం.
గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామ్యానికి చాలా ఆటంకం కలుగుతోంది. డెమోక్రటిక్గా ఉండాల్సిన దేశంలో అరాచకం జరుగుతోంది. దానికి ప్రతీక, దానికి ఒక ఉదాహరణగా మీడియా మీద దాడి జరగడము. ఒక చిత్రమైన అంశం ఏంటంటే, అధికారంలో ఉన్నవాళ్ళు అహంకారంతో ఉంటున్నారు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అసహనంతో ఉంటున్నారు. దీని ప్రతిఫలం మీడియా మాత్రమే అనుభవిస్తోంది.
తెలంగాణలో జరిగిన దాడులు, మరి మహా న్యూస్ పై జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా మీడియా సోదరి సోదరీమణుల మీద మరి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. జై హింద్.
రాజకీయ పార్టీలు ఒకరోజు అధికారంలో ఉండొచ్చు, అధికారంలో లేకపో ఉండొచ్చు, పదవుల్లో ఉంటాం, పదవుల్లో లేకుంటాం. కానీ మనం ఎలా ప్రజల తరపున పోరాడతామో సామాన్యుల తరపున అదే ప్రజల తరపున కూడా నిష్పక్షపాతంగా పోరాడేది మీడియా, పత్రికా విలేకరులు. వారికి స్వేచ్ఛ ఉంటేనే ఈ సమాజంలో జరుగుతున్నటువంటి మంచిని చెడును చూపించడానికి వారు ముందుకు వస్తారు. కానీ వారి యొక్క స్వేచ్ఛకు భంగం కలిగిస్తూ వారిని మాట్లాడకుండా చేయటం అనేది చాలా హేయమైన చర్య.
వేళ ఏదైతే మహా టీవీలో ఈ వార్తలు ప్రచురించడం మీద వాళ్ళందరూ కూడా దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు చేసిన ఘటన పైన వాళ్ళ తప్పు ఉన్నది కాబట్టి వాళ్ళు దీని మీద ప్రచురించడం జరిగింది. దీనిపైన వెంటనే కూడా సాధారణ ప్రజలు అందరూ కూడా మీడియాకు పూర్తి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.